ఫ్రీ లాంచింగ్ పేరిట భారీ మోసం, ఆరు వందల మంది నుండి సుమారు నూట యాభై కోట్లు వసూలు. బషీర్బాగ్ సిసిఎస్ ముందు ఆర్జే వెంచర్స్ బాధితులు ఆందోళన. నారాయణఖేడ్, ఘట్కేసర్, పటాన్ చెరువు, కర్తనూర్ ప్రాంతాలలో అపార్ట్మెంట్ ఫార్మాల్యాండ్ పేరిట ఆర్జే వెంచర్స్ ప్రముఖులతో ప్రకటనలు చేశారు. రెండు వేల ఇరవైలో తాము నమ్మి ఒక్కొక్కరం ఇరవై లక్షల నుండి యాభై లక్షల వరకు కొ- కట్టాము. నాలుగేళ్లు గడుస్తున్నా ఇప్పటి వరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టలేదు. వెంచర్ ఎండి భాస్కర్ గుప్తా, డైరెక్టర్ సుధారాణి మాటలు నమ్మి సుమారు ఆరు వందల మంది సుమారు నూట యాభై కోట్లు కట్టాము. తాము ఎన్నిసార్లు అడిగినా నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నారు. కట్టినారంటే చెక్కులు ఇచ్చారు, కానీ అవి కూడా బౌన్స్ అయ్యాయి. సిసిఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశాము. వెంచర్ కార్య- కార్యాలయం సైబరాబాద్ పరిధిలో ఉందని తెలిపారు. అక్కడికి వెళ్లి ఫిర్యాదు చేస్తాము. ఆర్జే వెంచర్స్ ఆస్తులు అమ్మి తనకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
ఏమంటలేదు. కనీసం ఏదో ఒకటి మాకు, మేము బాధితులం కాబట్టి దానికి తగ్గట్టు పరిహారం మాకు అందించేస్తే మేము మేము ఈ విషయం ఈ ఇష్యూలో మేము ఇన్వాల్వ్ కాదలుచుకోవాలి సార్. ఇక్కడ మేనేజింగ్ డైరెక్టర్ అని పూర్ణయ్య గారు ఉన్నారు సార్. ఒకసారి సార్, అప్పట్లో సార్, నేను ఫిఫ్టీన్ ల్యాక్స్ కట్టాను.
మీరు ఎంత డబ్బులు కట్టారు?
ఒక్కొక్కరు ఒక్కొక్క అమౌంట్ కట్టారు.
ఒకళ్ళు సార్, ఒక సార్, మా మేనేజింగ్ డైరెక్టర్ యాక్చువల్ గా ఆయన ఆ రోజు మేనేజింగ్ డైరెక్టర్ గా ఆఫీస్ లో ఉండి ఆయన మా చేత అమౌంట్ కట్టించారు సార్ ఆయన.
అయితే చెప్పు, ఆయన వస్తాడు.
సో ఆయన ముందుకు వచ్చి నేను నేను మీ తరపున ఉంటాను అని చెప్పి ఆయన మాకు భరోసా ఇచ్చారు ఆయన కూడా. సో ఆయన కూడా ఉన్నారు. ప్రతి ఒక్క ఇన్వాల్వ్మెంట్, ఎక్కడేమేమి అసెట్స్ ఉన్నాయి అన్ని ఆయన చెప్పగలరు. ఆయన ఆయన పూర్ణయ్య గారు రండి.
ఓవరాల్ గా మొత్తం అమౌంట్ ఎంత?
సార్, ఓవరాల్ గా మొత్తం అమౌంట్ మాకు ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయిగా మోర్ దెన్ టెన్ సిఆర్ పైనే ఉంది sir. More than ten C R overall overall వచ్చి ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ సిఆర్ ఉంటుంది sir. Overall one fifty C R present six hundred plus customers ఉన్నారు.
అన్న, ఒకసారి ఇక్కడ.